Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. క్రోధినామ సంవత్సర ఉగాది నుంచి అఖండ rajayogam పట్టబోతున్న ఐదు రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉగాది తర్వాత ద్వాదశ రాశులలో ఐదు రాశుల వారికి akhanda rajayogam పట్టబోతోంది. ఎప్పుడైనా సరే దేవగురువైన బృహస్పతి యోగిస్తే ఏ రాశికైనా rajayogam పడుతుంది. జ్యోతిష శాస్త్రపరంగా ఎన్ని దోషాలున్నా సరే గురుబలం ఉంటే ఆ గురుబలం వల్ల అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి గురుబలాన్ని ప్రమాణంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే ఒకటో తేదీ నుంచి గురుగ్రహ సంచారంలో మార్పు వస్తుంది. మే ఒకటో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించటం వల్ల ఐదు రాశుల వారికి akhanda rajayogam పట్టబోతోంది. ఉగాది తర్వాత akhanda rajayogam పట్టబోతున్నటువంటి ఐదు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి వాళ్ళకి ధనస్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు, వాక్స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు, కుటుంబ స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఉగాది తర్వాత మే ఒకటో తేదీ నుంచి ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం ఉంటుంది. మీ మాటకు ఎదురుండదు. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాస్త్రం అన్నట్లుగా ఉంటుంది. కుటుంబ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి ఉగాది తర్వాత మే ఒకటి నుంచి rajayogam పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి. ఆ తర్వాత akhanda rajayogam పట్టబోతున్న రెండో రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మే ఒకటో తేదీ గురువు సంచారంలో మార్పు జరిగిన వృషభ రాశి ఐదో రాశి అవుతుంది. మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. గురువు మారిన వృషభ రాశి ఐదో రాశి అవుతుంది. అంటే మకర రాశి వాళ్ళకి గురువు పంచమంలో సంచారం చేస్తున్నాడు. గురువు పంచమంలో సంచారం చేసినప్పుడు పిల్లలకు చాలా బాగుంటుంది. మకర రాశి వాళ్ళు ఎవరికైనా సరే సంతానం లేకపోతే మే ఒకటి తర్వాత ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంటుంది. అలాగే మకర రాశి వాళ్ళ పిల్లలు మే ఒకటో తేదీ తర్వాత బ్రహ్మాండమైనటువంటి టాప్ పొజిషన్కి ఈ సంవత్సరం రీచ్ అవుతారు. అలాగే మకర రాశి వాళ్ళకి ఆధ్యాత్మికత పెరుగుతుంది, భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది, ధనపరంగా బాగా కలిసి వస్తుంది, సమాజంలో పేరు వస్తుంది, పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. కాబట్టి గురువు పంచమ సంచారం అనేది మకర రాశి వాళ్ళకి మే ఒకటో తేదీ నుంచి బ్రహ్మాండమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది.
ఆ తర్వాత akhanda rajayogam పట్టబోతున్న మూడో రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మే ఒకటో తేదీ గురువు సంచారం మారిన వృషభ రాశి ఏడో రాశి అవుతుంది. వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. గురువు సంచారం మారిన వృషభ రాశి ఏడో రాశి అవుతుంది. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి గురువు సప్తమ సంచారం చేస్తున్నాడు. సప్తమ సంచారం ద్వారా rajayogam ఇస్తున్నాడు. వృశ్చిక రాశి వాళ్ళకి చాలా కాలంగా పెళ్ళిళ్ళు నిశ్చయం కాని వాళ్ళకి మే ఒకటో తేదీ తర్వాత ఖచ్చితంగా మంచి సంబంధం వచ్చి మనస్సుకు నచ్చిన విధంగా పెళ్ళిళ్ళు నిశ్చయమై పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలు ఉన్నా సరే వృశ్చిక రాశి వాళ్ళకి మే ఒకటో తేదీ తర్వాత ఆ గొడవలన్నీ తగ్గిపోతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ugadi తర్వాత మే ఒకటో తేదీ నుంచి పార్ట్నర్షిప్ బిజినెస్లో బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ గురువు సప్తమ సంచారం అద్భుతంగా యోగించి రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ తర్వాత akhanda rajayogam పట్టబోతున్న నాలుగో రాశి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి మే ఒకటో తేదీ గురువు సంచారంలో మార్పు జరిగిన వృషభ రాశి తొమ్మిదో రాశి అవుతుంది. కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. అంటే కన్యారాశి వాళ్ళకి గురువు తొమ్మిదో సంచారం చేస్తున్నాడు, భాగ్యంలో సంచారం చేస్తున్నాడు. భాగ్యంలో గురువు సంచారం చేసేటప్పుడు పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వస్తుంది. దానివల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబ జీవితం బాగుంటుంది, ఊహించని విధంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి భాగ్యంలో గురువు సంచారం వల్ల అదృష్టం ఉన్నట్టుండి కలిసి వస్తుంది, పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది, తిరుగులేని rajayogam కలుగుతుంది. ఆ తర్వాత akhanda rajayogam పట్టబోతున్నటువంటి ఐదు రాశులలో ఆఖరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మే ఒకటో తేదీ గురువు సంచారంలో మార్పు జరిగేటటువంటి వృషభ రాశి పదకొండో రాశి అవుతుంది. కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. అంటే కర్కాటక రాశి వాళ్ళకి గురువు ఏకాదశ స్థానములో, పదకొండో స్థానములో, లాభస్థానంలో సంచారం చేస్తూ అద్భుతమైన రాజయోగాన్ని ఇస్తున్నాడు. ఏకాదశం లాభం అంటుంది జ్యోతిష శాస్త్రం. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థికంగా లాభం కలుగుతుంది, ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది, కుటుంబ పరంగా లాభం కలుగుతుంది. విశేషించి ఏది ప్రారంభించినా సరే అందులో లాభమే తప్ప నష్టం ఉండదు. ఈ రకంగా కర్కాటక రాశి వాళ్ళకి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో తిరుగులేని విధంగా లాభాలను అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి క్రోధినామ సంవత్సర ugadi తర్వాత మే నెల ఒకటో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించటం వల్ల ద్వాదశ రాశులలో ఐదు రాశుల వారికి మహర్జాతకం ప్రారంభమవబోతోంది. పట్టిందల్లా బంగారంలా మారబోతోంది. విశేషమైన rajayogam కలుగుతుంది. ఆ ఐదు రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి, రెండవది మకర రాశి, మూడవది వృశ్చిక రాశి, నాలుగవది కన్యా రాశి, ఐదవది కర్కాటక రాశి. ఈ ఐదు రాశుల వాళ్ళు సంవత్సరం పాటు తిరుగులేని రాజయోగాన్ని అందిపుచ్చుకోవటానికి సిద్ధంగా ఉండండి. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం మే ఒకటి నుంచి దేవగురువైన బృహస్పతిని ప్రసన్నం చేసుకోవటానికి ప్రతి గురువారము కూడా నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి ఆవుకు తినిపించాలి. రోజు చిటికెడు పసుపు నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయాలి. ప్రతి గురువారం శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. ఇవి చేస్తూ ఉంటే మిగిలిన రాసుల వాళ్ళకు కూడా గురుబలం పెరుగుతుంది, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో మార్పును తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.